కాపుల డిసిప్లిన్ కూడా.
నేను పంపిస్తాను.
సార్.
వేసిరా.
ఇక్కడ మాట్లాడు, ఇక్కడ మాట్లాడచ్చా? సో ఆస్తి పన్ను వసూలులో తెలంగాణ రాష్ట్రంలోనే మన jammikunta muncipal ముందరి ఉంది. నిన్నటి వరకు మన యొక్క ఆస్తి పన్ను వసూలు తొంభై తొమ్మిది పాయింట్ ఎనభై ఏడు శాతం, అంటే సుమారుగా వందకు వంద శాతానికి దగ్గరలో ఉంది. దీనికి ముఖ్య కారణం మన యొక్క పట్టణ ప్రజల యొక్క సహకారం. అన్ని ర అన్ని వర్గాల వారు, ముఖ్యంగా వ్యాపారస్తులు కానివ్వండి, గృహ యజమానులు కానివ్వండి, ముఖ్యంగా వ్యాపారస్తులు అందరూ కూడా మాకు ఎటువంటి ఇబ్బంది పెట్టకుండా వారి యొక్క ఆస్తి పన్నును చెల్లించినారు. సో తద్వారా మన యొక్క jammikunta muncipal ఈరోజు మన యొక్క రాష్ట్రంలోనే ప్రధాన స్థానంలో నిలబడటానికి సహకరించిన మన మాజీ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, మన యొక్క పాలకవర్గం కూడా వారి యొక్క సహకారం కూడా ఇందులో ఉంది. ముఖ్యంగా పట్టణ ప్రజలు, ఎందుకంటే మన జమ్మికుంట పురపాలికను రాష్ట్ర స్థాయిలో ఒక మంచి మున్సిపాలిటీగా, ఒక ఉత్తమ మున్సిపాలిటీగా తీర్చిదిద్దాలి. మన మున్సిపాలిటీకి, మన జమ్మికుంటకు మంచి పేరు రావాలని ప్రతి ఒక్కరూ, ముఖ్యంగా పాత్రికేయ మిత్రులు, ప్రింట్ మీడియా మిత్రులు అందరూ కూడా సహకరించారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మీరు ఇచ్చిన ఈ స్ఫూర్తితో రాబోయే రోజులు కూడా ఈ ఫైవ్ పర్సెంట్ రిబేట్ని కూడా మనం రాష్ట్ర స్థాయిలో మన యొక్క పురపాలక సంఘాన్ని ముందు చూద్దాం. అంతేకాకుండా మన యొక్క అభివృద్ధికి అవసరమైన నిధులు ఈ యొక్క నిధుల కొరకు ఈ యొక్క వనరులు వాడతాం. దాంతోపాటు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ గ్రాంట్ ఏదైతే గత ఐదు సంవత్సరాల కాలంలో ఫిఫ్టీన్ ఫ్రాన్స్ ఫైనాన్స్ గ్రాంట్కు మన యొక్క పురపాలిక మన యొక్క ఎంపిక కాబడలేదు. దానికి ముఖ్య కారణం ఇక ట్యాక్స్. ఈ ట్యాక్స్ మనం వంద శాతం రీచ్ కాకపోవడం వల్ల మనకు ఫిఫ్టీన్ ఫైనాన్స్ గ్రాంట్స్ మనకు లాస్ అయిపోయినాం, దాన్ని మనం కోల్పోయినాం. తద్వారా సుమారుగా ఆరు కోట్లు మన యొక్క జమ్మికుంట పట్టణం కోల్పోయింది. కానీ ఈసారి మనం ఫిఫ్టీన్ ఫైనాన్స్ గ్రాంట్ మనం అర్హత పొందుతాం తప్పకుండా. రాబోయే రోజుల్లో ఈ ఆరు ఏడు కోట్లతో మన జమ్మికుంట ప్రాంతం, మన పట్టణ ప్రాంతంలో అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తున్నాం. ముఖ్యంగా పట్టణ ప్రజలకు ఈరోజు చూసినా మనం ఏదైతే మనకు సంవత్సరాలను పెండింగ్ ఉన్న ఏదైతే ఏదైతే ఫ్లైఓవర్ పై ఉన్న లైట్లు కూడా మనం వెలిగించడం జరిగింది. ముఖ్యంగా చాలా చోట్ల లైట్లు వెలుగుతున్న మనకు ఫిర్యాదులు వస్తున్నాయి. తప్పకుండా అన్ని చోట్ల లైట్లు వెలిగిస్తాం. అదేవిధంగా హుజురాబాద్ జమ్మికుంట రహదారి గల ఈ సెంటర్ మీడియం డివైడర్ని కూడా పూర్తి స్థాయిలో మనం గ్రీనరీ ద్వారా మనం మంచిగా పట్టణాన్ని తీర్చిదిద్దాం. రాబోయే రోజుల్లో తప్పకుండా మన యొక్క జమ్మికుంట మున్సిపాలిటీని క్లీన్ అండ్ గ్రీన్ మున్సిపాలిటీగా తీర్చడానికి మా వంతుగా కృషి చేస్తాం. దీనికి పట్టణ ప్రజలందరూ కూడా సహకరించాలని కోరుతున్నాం.
మొత్తం ఎంత సార్ బడ్జెట్ మనది?
ఫోన్ నీ దగ్గర ఉందా?
టోటల్ ఎంత మనది?
ఇప్పుడు మనకు మన యొక్క డిమాండ్ మూడు కోట్ల పదిహేను లక్షలు. ఇప్పటికే మనం మూడు కోట్ల పద్నాలుగు లక్షల ముప్పై వేలు మనం కలెక్షన్ చేసినాం. కేవలం అరవై డెబ్బై వేలు అది బ్యాలెన్స్ ఉంది. అది ఈరోజు మనం కలెక్ట్ చేసి వంద శాతం అంటే రాష్ట్ర చరిత్రలోనే ఇరవై తారీఖు లోపలే, అంటే మార్చ్ ఇరవై తారీఖు లోపలే గడువుకు ముందే, అంటే మనకు మార్చ్ థర్టీ ఫస్ట్ వరకు అవకాశం ఉంది. అయినప్పటికీ గడువుకు ముందే అంటే ఈరోజు పంతొమ్మిది తారీఖు ఈరోజు మనం వంద శాతం చేరుకుంటాం. దీనికి ముఖ్య కారణం పట్టణ ప్రజల యొక్క సహకారం మరవలేదు. కాబట్టి పట్టణ ప్రజలకు ఎల్లవెల్ల రుణపడి ఉండి వాళ్ళకు ఎల్లవెల్ల సేవలు అందిస్తామని తెలియజేస్తాం.